ఇద్దరు మీరు బాబు ఇద్దరు కలిసి.
జై బోలో ప్రత్యంగిరి మాతాకి జై. జై బోలో ప్రత్యంగిరి మాతాకి జై. ఈరోజు మనము MER garden Sahara estate సమీపంలో ఉన్నాము. మరి కాసేపట్లో ఈ సహారా ఎస్టేటు రోడ్లో ఉన్న MER ఫంక్షన్ హాల్లో అంగరంగ వైభవంగా ధర్మో ధర్మరక్షతి భక్త విభాగ ఆధ్వర్యంలో ఇక్కడ 108 శంకులతో అభిషేకాలు, పూజలు, మహామహా పూజలు జరగబోతున్నాయి. ఈ సందర్భంగా DD9 TV news coverage చేస్తున్నది. జై బోలో ప్రత్యంగిరి మాతాకే, జై బోలో ప్రత్యంగిరి మాతాకే, జై బోలో ప్రత్యంగిరి మాతాకే. శివ స్వామీజీకే, శివ స్వామీజీకే, శివ స్వామీజీకే జై. బోలో ప్రత్యంగిరి మాతాకే జై. బోలో ప్రత్యంగిరి మాతాకే. ఇప్పుడిప్పుడే భక్తులు వేచి చేస్తున్నారు, వారి వారి సీట్లలో ఆసీనులు అవుతున్నారు. మరి కాసేపట్లో అంటే ఒక అర్ధ గంటలో ఈ కార్యక్రమము. జై బోలో ప్రత్యంగిరి మాతాకే.
వేరే వాళ్ళు వచ్చారు గురువు గారి దగ్గరికి.